మరి దేశం కోసం ఈ రోజు ప్రాణాలు కోల్పోయిన అమరవీరులు కొద్ది మంది అయినా మీ అందరూ కూడా దయచేసి రెండు నిమిషాలు మౌనం పాటించి వారికి శ్రద్ధాంజలి ఘటించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే వందే వందే. మానవ హక్కుల్ని ప్రశ్నించడమే కాదు, భారత రాజ్యాంగాన్ని, భారత ప్రభుత్వాన్ని, భారత సమర్థతను ప్రశ్నించే విధంగా వాళ్ళు ఏ విధంగా దాడి చేశారో మరి ఈ ప్రపంచం మొత్తం కూడా చూసింది. ఈ రోజు ప్రపంచం ద్వంద్వ వైఖరిని మానుకొని ప్రపంచ దేశాలన్నీ కూడా ఉగ్రవాదాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఉగ్రవాదం పెరిగిపోతుంది అంటే ద్వంద్వ వైఖరే కారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశ సార్వభౌమాధికారాన్ని, స్వాతంత్రాన్ని కాపాడే విధంగా మన సైనికులు ప్రపంచ చరిత్రలో ఏ యుద్ధం కూడా నాలుగు రోజుల్లో ముగించాల. పాకిస్తాన్ ని కట్టడి చేసి కాళ్ల బేరానికి తీసుకొచ్చిన నాయకత్వం గౌరవ మన ప్రధాని నరేంద్ర మోడీ గారిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పహల్గాం యుద్ధం ఏదైతే ఆపరేషన్ సింధూర్ అన్నదా భారతదేశ పతాకాన్ని ప్రపంచ స్థాయిలో ఎగరవేసిందని చెప్పి ఈ సందర్భంగా ప్రతి భారతీయుడు గర్వంగా చెప్పుకునే రోజు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారతీయుల్లో అనేక కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే నాయకులందరూ కూడా ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.